ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 11/4/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇది రచించబడి ఉన్న నాటకము. ఈ నాటకము నుండి ఒక్క ఆత్మ కూడా తప్పించుకోలేదు. మోక్షము ఎవ్వరికీ లభించదు. పిల్లలైన మీరు భోలానాథుడైన శివబాబాకు పిడికెడు బియ్యాన్ని ఇచ్చి మహళ్లును తీసుకుంటారు. వారు ఉన్నతోన్నతుడైన తండ్రి. కొడుకు అయిన శివబాబా మీకు ఎల్లప్పుడూ ఇస్తూనే ఉంటారు, కానీ ఏమీ తీసుకోరు. శాలిగ్రామాలతో శివభగవాను వాచ. ఈ జ్ఞానము ఆత్మలే వినవలసి ఉంటుంది. కావున మీరు ఆత్మాభిమానులుగా కావాలి. ఇంతకు ముందు మీరు దేహాభిమానులుగా ఉండేవారు. ఈ పురుషోత్తమ సంగమ యుగములో తండ్రి వచ్చి అందరినీ ఆత్మాభిమానులుగా తయారు చేస్తారు. మీకు దేహాభిమానుల మరియు ఆత్మాభిమానుల తేడా స్పష్టముగా తెలిసింది. ఆత్మయే ఈ శరీరము ద్వారా పాత్రను అభినయిస్తుంది. ఈ చదువును చదివేది ఆత్మయే కాని శరీరము కాదు. ఇది ఆత్మీక చదువు. ఒక్క తండ్రియే వచ్చి చదివిస్తారు. మీరు ఒక్క తండ్రినే స్మృతి చేయవలసి ఉంటుంది. అనంతమైన తండ్రి పేరు శివ. వారు నామరూపాలకు అతీతుడు కాదు. మనుషులకు శారీరక నామము ఉంటుంది. నిరాకారుడైన తండ్రికొక్కరికే శివ అని ఆత్మకు పేరు ఉంది. బాబా చెప్తున్నారు, మీరు భక్తి మార్గములో భగవంతునికి 24 అవతారాలు ఉన్నాయని భావించారు. మీరు స్వయం భ్రమించడముతో పాటు నన్ను కూడా భ్రమింపచేశారని బాబా అంటారు. డ్రామా అనుసారంగా శివబాబా మాట్లాడే విధానము ఎంతో శీతలమైనది. అర్ధకల్పము అందరూ భగవంతుడిని సర్వవ్యాపకుడు అని భావిస్తూ అపకారమే చేశారు.
ఎవరు ఎంతగా గ్లాని చేసినా నేను మాత్రము అందరికీ ఉపకారమే చేస్తానని బాబా అంటారు. శివబాబా ఒక్కరే నిష్కామ సేవాధారి. మీరు ఏ సేవ చేసినా దానికి ఫలితము తప్పకుండా లభిస్తుంది. భక్తి మార్గములో మీరు అర్ధకల్పము కర్మకాండలను చేస్తూ వచ్చారు. ఇప్పుడు మీరు జ్ఞాన మార్గములోనికి వచ్చారు. జ్ఞానము అనగా చదువు. ఒక్క తండ్రి నుండే ఒకేసారి ఈ చదువు లభిస్తుంది. తండ్రి పురుషోత్తమ సంగమయుగములో ఒకేసారి వచ్చి మిమ్మల్ని పురుషోత్తములుగా తయారు చేసి వెళ్తారు. భక్తి వేరే, జ్ఞానము వేరే. భక్తి ద్వారా అర్ధకల్పము రాత్రి ఉంటుంది. జ్ఞానము ద్వారా అర్ధకల్పము పగలు ఉంటుంది. రామరాజ్యము మరియు రావణరాజ్యము రెండు విశాలమైనవే. రెండింటి సమయము ఖచ్చితముగా ఉంది. ఈ సమయములో అందరూ భోగులుగా ఉన్న కారణంగా ప్రపంచపు వృద్ధి ఎక్కువగా జరుగుతుంది. ఆయువు కూడా తగ్గిపోతుంది. జనాభా వృద్ధి జరగకుండా ఉండేందుకు ప్రభుత్వము అనేక ఏర్పాట్లను చేస్తుంది. ఇంత పెద్ద ప్రపంచమును తగ్గించటము ఒక్క శివబాబా పనియే. ఉదయం ఉదయము మీరు తండ్రి స్మృతిలో కూర్చోండి. ఇది ఆత్మీక డ్రిల్లు లాంటిది. యోగము అన్న పదాన్ని తీసివేసి స్మృతి అన్న పదాన్ని గుర్తుంచుకోండి. శివబాబా మీకు డ్రామా ఆది మధ్యాంతాల రహస్యాలను వివరిస్తున్నారు. ఇది వెరైటీ ధర్మాలు మరియు వెరైటీ మనుష్యుల కల్పవృక్షము. మొత్తం సృష్టిలోని మనుష్య మాతృలందరూ పాత్రధారులు. ఇక్కడ అనేక మంది మనుష్యులు ఉన్నారు. అత్యంత తక్కువ జనాభాతో సత్యయుగము ప్రారంభమవుతుంది. యజ్ఞ ప్రారంభము నుండి ఇప్పటి వరకు మీరు జ్ఞానసాగరుని జ్ఞానాన్ని పూర్తిగా మింగివేస్తున్నారు. మీరు ఆత్మీక పిచ్చుకలు, సంగమయుగ బ్రాహ్మణులు. మీకిప్పుడు సంపూర్ణమైన జ్ఞానము లభించినది. మీరు కల్పకల్పము ఇక్కడ చదువుతారు మరియు భవిష్యత్తులో స్వర్గరాజ్య అధికారాన్ని పొందుకుంటారు. ఎవరు ఎటువంటి కర్మలను చేస్తారో వారికి అటువంటి ఫలము లభిస్తుంది. ఎవరైనా ఆసుపత్రిని నిర్మిస్తే మరుజన్మలో వారికి ఆయుష్ ఎక్కువగా ఉంటుంది, ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఎవరైనా ధర్మశాలను మరియు స్కూళ్లను నిర్మిస్తే వారికి ఈ అర్ధకల్పములో సుఖము లభిస్తుంది.
శివబాబా మీకు సదా సుఖాన్ని ఇచ్చే కొడుకు. వారు దాత, ఎప్పుడూ తీసుకునేది ఏమీ లేదు. మీరు పిడికెడు బియ్యాన్ని ఇచ్చి మహళ్లను తీసుకుంటారు. కావున శివబాబాను భోలానాథుడు అని అంటారు. వారు పతిత పావనుడు, జ్ఞానసాగరుడు. సాధు సన్యాసులు సుఖము కాకిరెట్టతో సమానమైనది అని భావించారు. కావుననే మాకు స్వర్గము అవసరము లేదు అని అంటారు. స్వర్గములోనికి వచ్చిన ప్రతి ఆత్మ మళ్ళీ నరకములోకి కూడా రావలసి ఉంటుంది. ఇది బేహద్దు డ్రామా. ఈ సృష్టి డ్రామా ఆట నుండి ఒక్క ఆత్మ కూడా విముక్తము కాలేదు. ఇది తయారవుతున్న బేహద్దు డ్రామా. ఏదైతే గతించిందో అది మళ్ళీ జరుగుతుంది. మీరే 84 జన్మల చక్రమును చుట్టివస్తారు. ఈ సృష్టి చక్రము ఎప్పుడూ ఆగదు. ప్రతి 5000 సంవత్సరాలకు ఒకసారి మరలా పునరావృతమవుతుంది. ఇది ఈశ్వరీయ పాఠశాల. ఇందులో అపవిత్రులకు ప్రవేశము లేదు. అందరికీ శివబాబా వశీకరణ మంత్రమును తెలియచేయండి. బాగా కష్టపడి చదువుకొని రాజ్యతిలకాన్ని పొందాలి. ఈ దుఃఖాల పర్వతాన్ని తొలగించటంలో మీ వేలి సహయోగాన్ని అందించండి. వరదానము: సేవలో వచ్చే విఘ్నాలను ఉన్నతికి సోపానాలుగా భావించి ముందుకు వెళ్ళే నిర్విఘ్న సత్యమైన సేవాధారీ భవ. స్లోగన్: విఘ్నరూపులుగా కాక విఘ్న వినాశకులుగా అవ్వండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.